ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఆంజనేయ స్వామి పిల్లలు పిల్లలు అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఎప్పుడొచ్చావు ఆంజనేయ స్వామి, మేము చూడలేదు అని చెప్పి అంటూ ఉంటే, నేను ఎప్పుడో వచ్చాను, మీరే నన్ను గమనించలేదు అని చెప్పి ఆంజనేయుడు అంటూ ఉంటే, మేము చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్పి పిల్లలు ఇద్దరు జున్ను లక్కీ అంటూ ఉంటే, నువ్వు ఎప్పుడు పిలిస్తేనే కదా వస్తావు, పిలవకుండా ఎందుకు వచ్చావు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, ఇప్పుడు నేను రావడమే తప్పైనట్టుందే, అంతేలే మీ మానవ జాతికి కష్టాలు ఉన్నప్పుడే దేవుళ్ళు గుర్తొస్తారు, లేదంటే మేము గుర్తే రాము అనగానే, అబ్బో అలా ఏం కాదులే, నువ్వు అయినా మా అమ్మ చాలా కష్టపడింది, మేము కేసు విన్ అయ్యాము, మాకు వచ్చిన అమ్మ ఆవిడ నా సొంతమ్మ కాదంట, నేను ఎంచక్క మా నాన్నతోనే ఉండొచ్చు అని చెప్పి లక్కీ చెప్తూ ఉంటే, తెలుసులే అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటే, అప్పుడు జున్ను అంటాడు, నీకు అన్నీ తెలుసు కానీ ముందుగా ఏమీ చెప్పవు మాకు అంతేగా అని చెప్పి అంటూ ఉంటే, అంటే నేనేమి చేయలేదా అని చెప్పి ఆంజనేయ స్వామి అంటారు. అప్పుడు లక్కీ, నువ్వెందుకు చేయవు, అన్నీ చేస్తావు, ఆ రాముడు సీతని కలిపావుగా అని చెప్పి అలా పొగుడుతూ ఉంటారు. ఇంతకీ మా అమ్మ నాన్నని కూడా కలపచ్చు కదా అని చెప్పి జున్ను లక్కీ అడుగుతూ ఉంటారు. మా అమ్మ నాన్న కలుస్తారా లేదా, ఒకవేళ కలవకపోతే ఏదైనా మంచి ప్లాన్ చెప్పచ్చు కదా వాళ్ళిద్దరిని కలపడానికి అని చెప్పి పిల్లలిద్దరూ అడుగుతూ ఉంటే, అప్పుడు ఆంజనేయ స్వామి అంటారు, వాళ్ళు మరి చెప్పలేము, కలిస్తే కలవచ్చు, లేదంటే ఏదైనా దేనివల్లైనా దూరము అవ్వచ్చు, అది చెప్పలేము అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి క్లియర్గా చెప్పు, ఏదైనా ఐడియానే ఇవ్వచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించవచ్చు, ప్రయత్నం చేస్తూ ఉండాలి, ఇది జరుగుతుంది జరగదు అని నేనైతే చెప్పలేను అని చెప్పి ఆంజనేయ స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు పిల్లలిద్దరూ, ఏంటో ఈ ఆంజనేయ స్వామి ఎప్పుడు ఏది క్లారిటీగా చెప్పనే చెప్పరు, సర్లే ఇప్పుడైతే మనం హ్యాపీగా ఉన్నాం కదా ఆడుకుందాము అని చెప్పి ఆడుకుంటూ ఉంటారు పిల్లలిద్దరూ. మరోపక్క మనీషా తల పట్టుకొని తన రూమ్లో కూర్చుంటుంది. అక్కడే దేవ్యాని కూడా ఉంటుంది. ఇక దేవ్యాని ఎలా అంటుంది, ఇదేంటి మనీషా, కేసు ఓడిపోయాము, డబ్బులు కూడా పోయాయి, ఏంటో ఈ మధ్య నువ్వు ఏది పట్టుకుంటే అది బూడిదే, ఏది కూడా కలిసి రావట్లేదు నీకు అని చెప్పి నీ టైం బాగా బ్యాడ్గా నడుస్తుంది మనీషా అని చెప్పి అలా దేవ్యాని అంటుండగా, ఏంటంటే మీరు అని చెప్పి మనీషా తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సరియు నుంచి ఫోన్ వస్తుంది. ఎవరు మనీషా ఎవరు అని చెప్పి అనగానే, ఇంకెవరు, నా ప్రాణానికి ఆ సరియు ఫోన్ చేసింది అని చెప్పి మనీషా అంటూ ఉంటే, అసలు ఇది నీ ఫ్రెండా లేదంటే ఫైనాన్షియల్ ఇదిలాగా డబ్బు డబ్బు అని చెప్పి తెగ పీక్కు తింటుంది అని దేవ్యాని అంటూ ఉంటే, సరే ఆంటీ ఆపండి అని చెప్పి ఇక మనీషా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇటు పక్క సరియు, ఏంటి మనీషా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, డబ్బులు పంపించమన్నాను కదా అనగానే, తెలుసు డబ్బు కోసం ఫోన్ చేశాను తెలుసు, పదే పదే ఫోన్ చేయకు అనగానే, నేను ఫోన్ చేయకుండా ఉండాలంటే అడిగినప్పుడు డబ్బులు పంపించేస్తే ఎన్నిసార్లు ఫోన్ చేయను కదా అని చెప్పి సరియు అంటుంది. ఏంటి ఎంత పంపించాలి అనగానే, పది లక్షలు ఆల్రెడీ చెప్పానుగా ఫీజు అని అనగానే, సరే రేపు మార్నింగ్ పంపిస్తాను, అప్పుడు నాకు నాకు ఫోన్ చేయకు అని చెప్పి మనీషా ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇటు పక్క సరియు పిఏ అంటాడు, అదేంటి మేడం ఆ లాయర్ ఫీజు ఫైవ్ ల్యాక్సే కదా అనగానే, ఫైవ్ ల్యాక్సే, మిగతా ఫైవ్ ల్యాక్స్ మనకి, మనం కూడా కష్టపడ్డాం కదా, మనకు కూడా ఉండాలిగా అని చెప్పి అనగానే, నువ్వు మారవు అని చెప్పి మనసులో పిఏ అనుకుంటాడు. ఇటు పక్క మనీషాతో అంటుంది దేవ్యాని, ఏంటి పది లక్షల నీ బ్యాంక్ అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోయినట్టే, ఈ పది లక్షలు కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తావు, నీ దగ్గర లేవుగా అని చెప్పి దేవ్యాని అంటూ ఉంటే అప్పుడు మనీషా ఏదో ఒకటి చేస్తాలేండి ఆంటీ, నా దగ్గర లేకపోతేనే మిత్రని అడుగుతాను అని చెప్పి అంటుంది. మిత్రనా, మిత్రని మాత్రం ఏమని అడుగుతావు అని చెప్పి అడుగుతుంది దేవ్యాని. ఏదో ఒకటి చెప్పి అడుగుతాలేండి ఆంటీ, మీరు నన్ను టెన్షన్ పెట్టకండి, ఏదో ఒక ఐడియాతోని మిత్ర దగ్గరికి వెళ్తాలే, మిత్ర దగ్గర తీసుకొని ఆ సరియుకి ఇచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క జున్ను లక్కీ ఇద్దరు లక్ష్మీ రూమ్లో మంచం మీద ఎగురుతూ ఆడుకుంటూ ఉంటారనమాట. ఇక అప్పుడే పాలు తీసుకొస్తుందనమాట లక్ష్మి. లక్కీ పాలు తాగేసి వెళ్ళు, నాన్న నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి అనగానే మరోపక్క మిత్రను కూడా చూపిస్తారు. మిత్ర తన రూమ్లో ఆలోచిస్తూ వెయిట్ చేస్తూ ఉంటాడు, లక్కీ ఏంటి ఇంకా రాలేదు అన్నట్టుగా. ఇటు పక్క లక్కీ ఏమో లేదమ్మా ఈరోజు నేను నీ రూమ్లోనే జున్నుతోనే ఇక్కడే పడుకుంటాను, నేను వెళ్ళను అక్కడికి అనగానే, లేదమ్మా నువ్వు లేకపోతే నాన్నకు నిద్ర రాదు కదా, వెళ్ళాలి, మళ్ళీ నాన్న నీ కోసం వెయిట్ చేస్తారు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లేదమ్మా ఏదైనా చెప్పు, నేను మాత్రం ఇవాళ నీతోనే ఇక్కడే మన ముగ్గురు ముగ్గురు ఇక్కడే పడుకుందాము అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక లక్కీ చేసి సడన్గా లక్ష్మి చేతిలో ఉన్న పాల గ్లాస్ మీద పడుతుందనమాట. ఇక పాలన్న లక్ష్మి శారీ మీద పడిపోతాయి. ఆ తర్వాత ఇక పిల్లలిద్దరూ మనం త్వరగా ఇక్కడే పడుకుందాము, అప్పుడు అమ్మ నన్ను అక్కడికి వెళ్ళమందు అని చెప్పి ఇక లక్కీ జున్ను మేము నిద్రపోతున్నాము, గొరుకు కూడా పెడుతున్నాము అని చెప్పి పడుకుని పోతారు. ఆ తర్వాత ఇక లక్ష్మి అబ్బా చీర మీద అంతా పాలు పడిపోయినాయి, వెళ్ళి డ్రెస్ మార్చుకుంటాను అని చెప్పి ఇక తన రూమ్లోకి అదే బాత్రూంలోకి వెళ్ళి శారీ మార్చుకొని వస్తూ ఉంటుంది. మరోపక్క మిత్ర అప్పుడే వస్తాడనమాట. అయ్యయ్యో లక్కీ ఇక్కడే నిద్రపోయిందే, సర్లే ఇక్కడే పడుకోనివ్వు అని చెప్పి లక్కీకి అలా ముద్దు పెడుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి బాత్రూంలో నుంచి రావడం గమనిస్తాడనమాట మిత్ర. అయ్యో లక్ష్మి వస్తుంది బాత్రూంలో నుంచి అని చెప్పి గబగబా వెళ్ళి కర్టెన్ వెనకాల దాక్కుంటాడు మిత్ర. ఇక లక్ష్మి బాత్రూంలోంచి తల తుడుచుకొని వచ్చి ఇక జడ దూతూ ఉంటుందన్నమాట. ఇక ఏంటి ఎవరైనా వచ్చారా అని చెప్పి అటు ఇటు లక్ష్మి చూసి ఎవరు లేరులే అని చెప్పి ఇక అలా జడ దూకుంటూ ఉంటుంది. మిత్ర ఏమో తొంగి తొంగి కర్టెన్లో నుంచి లక్ష్మిని అలా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి ఒకసారి రూమ్లో నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ రూమ్లోకి వచ్చి ఇక ఎవరూ లేరుగా అన్నట్టుగా ఇంకా గడబెట్టబోతూ ఉంటుందన్నమాట మెయిన్ డోర్. ఇక అప్పుడు ఏ డోర్ పెట్టుకు అని చెప్పి మిత్ర కర్టెన్ నుంచి బయటకు వస్తాడు. ఏంటి మీరేంటి ఇక్కడున్నారు, ఎప్పుడొచ్చారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అది నేను ఇందాకే వచ్చాను, లక్కీ కోసం వచ్చాను అనగానే, లక్కీ కోసం వచ్చితే వచ్చారు, కర్టెన్ వెనకాల ఎందుకున్నారు అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. అది నువ్వు ఇందాక బాత్రూంలో నుంచి వస్తున్నావు కదా అందుకే అని మిత్ర అంటూ ఉంటే, సరే సరే అది లక్కీ ఇక్కడే పడుకుంటానని మానం చేసింది, అప్పటికే నేను వెళ్ళమన్నాను మీరు వెయిట్ చేస్తారని, కానీ ఇక్కడే పడుకుంటానని మానం చేసేసరికి ఇక నేను కూడా ఏం చేయలేకపోయాను, ఈ రోజుకి మీరు ఒక్కడే పడుకోండి మీ రూమ్లో అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు మిత్ర అంటాడు, లేదు నేను ఒక్కడే పడుకోలేను, లక్కీ ఉంటేనే కదా నాకు నిద్ర పడుతుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఇప్పుడు లక్కీని లేపితే లేచి ఏడుస్తుందేమో అండి, గోల్ చేస్తుందేమో అని చెప్పి అంటూ ఉంటే, సరే అయితే నేను కూడా ఇక్కడ లక్కీ పక్కనే పడుకుంటాను అనగానే, ఏంటి ఇక్కడే పడుకుంటారా మీరు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక్కడే పడుకుంటాను, ప్లేస్ కూడా ఉందిగా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి సరే అండి మీరు ఇక్కడే పడుకోండి, జున్ను నేను బయట హాల్లో పడుకుంటాము అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏ ఎందుకు హాల్లోకి, ఇక్కడ ప్లేస్ కూడా ఉంది కదా, పిల్లలిద్దరు పక్కన పడుకుందాము, నువ్వు అటు పడుకుని ఇటు పడుకుంటాను, ఓకే కదా నీకు, నీకేం ప్రాబ్లం లేదుగా అనగానే, నాకేం ప్రాబ్లం లేదు, మీకేం ప్రాబ్లం లేదుగా అని చెప్పి అంటుంది. నాకేం లేదు అని చెప్పి పడుకుంటూ ఉంటే మీకు పాలు కానీ ఇంకేమైనా తీసుకురామన్నా ఫ్రూట్స్ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది మిత్రని. నాకేం అవసరం లేదు, నిద్ర వస్తుంది పడుకో అని చెప్పి గుడ్ నైట్ అని చెప్పి పడుకుంటారు. ఆ తర్వాత ఇక లక్ష్మి అలా పడుకుంటూ ఉంటే ఇక అటుపక్క మిత్ర పడుకోకుండా లక్ష్మినే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి సడన్గా నిద్రలో మెలకువ వచ్చి ఏంటండి ఇంకా నిద్రపోలేదా మీరు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు మిత్ర లేదు లేదు నేను పడుకుంటున్నాను, నాకు నిద్ర వస్తుంది అని చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నట్టు యాక్షన్ చేస్తాడు. ఇక లక్ష్మి కూడా నిద్రపోతుంది. ఇక అప్పుడు మిత్ర మళ్ళీ పడుకోకుండా లక్ష్మిని చూస్తూ నిజంగా Lakshmi I'm proud of you, నిజంగా నేను చూస్తూ ఉంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది అని చెప్పి మనసులో అలా అనుకుంటూ ఉంటాడు మిత్ర. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇటు మనీష ఏంటి మిత్ర పొద్దున్నే తన రూమ్లో లేడు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అని చెప్పి ఆలోచిస్తూ ఆంటీ మీరు మిత్రని ఏమైనా చూసారా అనగానే తన రూమ్లోనే ఉంటాడుగా అని చెప్పి దేవి అని పేపర్ చదువుతూ చెప్తూ ఉంటుంది. లేడంటీ తన రూమ్లో అని చెప్పి మనీష చెప్తూ ఉంటే ఎక్కడికైనా వెళ్ళాడేమోలే అన్నట్టుగా దేవి అని చెప్తూ ఉంటే ఇక పిల్లలిద్దరూ ఆడుకుంటూ అటువైపుగా వస్తారు. నాన్న మా రూమ్లో ఉన్నాడు అనగానే అదే తన రూమ్లో లేడుగా అని చెప్పి అంటుంది మనీష. అప్పుడు జును లక్కీ అంటారు, అదే మా అమ్మ రూమ్లో అక్కడే పడుకుని ఉన్నాడు అని చెప్పి అనగానే ఇక పిల్లలు వెళ్ళిపోతారు. ఇక అప్పుడు మనీషా దేవి అని షాక్ అవుతారు. ఇక దేవి అని అంటుంది, ఇదేంటి మనీషా నీ కొంప ముంచే టైం అయిపోయినట్టుంది, మొన్న చూస్తేనేమో లక్ష్మి అలాగే మిత్ర కలిసి భోజనం చేశారు, నిన్న ఇక లక్ష్మి గదిలోనే పడుకున్నాడు, ఇంకా అంతే నీ చాప్టర్ క్లోజే అనగానే ఏం కాదులేనంటే లక్కీ కోసం నిద్రపోయి ఉంటాడులే ఆ రూమ్లో అని చెప్పి అసలు మిత్ర పని చెప్తాను అని చెప్పి గబగబా మిత్ర అదే లక్ష్మి గదిలోకి వస్తాడనమాట. మిత్ర నిద్రపోతూ ఉంటాడు. మిత్ర మిత్ర అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక లక్ష్మి వచ్చి ఏయ్ ఏంటి ఏంటి అరుస్తున్నావు, పడుకున్నారుగా కనిపించట్లేదా అని చెప్పి అంటూ ఉంటే మిత్ర అసలు నువ్వేంటి మిత్ర గదిలో ఉన్నావు అని చెప్పి మనిషి అంటూ ఉంటే కనిపించట్లేదా మిత్రగారే నా రూమ్లో ఉన్నారు అనగానే అదే అదే ఎందుకు వచ్చాడు అనగానే లక్కీ కోసం అనగానే అదే తెలుస్తుందిలే లక్కీ కోసమే అని, కానీ అసలు ఈ రూమ్లో ఎందుకున్నాడు అందుకే లేపడానికి వచ్చాను అనగానే పడుకున్నారుగా ఏమైనా ఉంటే తర్వాత లేచాక మాట్లాడు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి లక్ష్మి అన్నంతోని ఇక మనీష ఏం చేయలేక రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక బయటకు వచ్చిన మనీషాతో దేవి అని అంటుంది, నీ పని అయిపోయినట్టుందే మనీషా, నువ్వు బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోవాల్సిందే. ఇక ఆఖరికి మిత్రనే తనకు తానుగా స్వయంగా వచ్చి లక్ష్మి గదిలో పడుకున్నాడు. ఇక ఇప్పుడు ఈరోజు లక్కీ కోసం పడుకున్నా అని చెప్పి అన్నాడు, రేపు లక్ష్మి కోసమే పడుకుంటాను అని చెప్పి అనడని ఏంటి గ్యారంటీ, మిత్రకి ఇష్టమైనప్పుడు నువ్వేం చేయగలవు అని చెప్పి అంటూ ఉంటుంది దేవ్యాని. అంతదాకా నేను రానివని నేను ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇంతకీ మిత్రని డబ్బులు అడిగావా లేదా అని చెప్పి దేవ్యాని అంటూ ఉంటే ఇంకా నిద్రపోతున్నాడు ఆంటీ అడుగుతానులేండి అని చెప్పి మనీషా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడు బాగా మండుతున్నట్టుంది దీనికి అని చెప్పి దేవ్యాని మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇటు మిత్ర నిద్రలేచి గుడ్ మార్నింగ్ అని చెప్పి లక్ష్మికి చెప్తాడు. ఏంటండి ఏమన్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే గుడ్ మార్నింగ్ చెప్పాను, లక్కీకి రోజు లేవగానే గుడ్ మార్నింగ్ చెప్పడం నాకు అలవాటు. అవును పిల్లలు ఇద్దరేరి అనగానే వాళ్ళు ఆల్రెడీ ఆల్రెడీ లేచి ఆడుకుంటున్నారండి బయట అనగానే ఇంత ఎర్లీగా లేచారా అని చెప్పి మిత్ర అంటాడు. వాళ్ళు ఎప్పుడు లేచే టైంకి లేచారు, మీరే కాస్త లేట్గా లేచారు అనగానే టైం ఎంత అయింది అని చెప్పి చూడగానే నైన్ అవుతుంది. ఇంత మొద్దు నిద్రపోయానేంటి నేను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఈ రెండు మూడు రోజులు మీరు చాలా టెన్షన్ పడ్డారు కదండి లక్కీ ఎక్కడ దూరం అవుతుందో అని, ఇక మా కేసు ప్రాబ్లం సాల్వ్ అయ్యేసరికి ప్రశాంతంగా బాగా నిద్రపోయారు. అదీ కాక మీరు ఈ ఫ్యామిలీతో కలిసి పడుకుంటే బాగా మంచి నిద్ర ప్రశాంతంగా నిద్ర వస్తుందని నేను ఒక పెద్ద ఆయన చెప్పారు అనగానే అంతేం లేదులే అని చెప్పి అనగానే అంతే ఉందిలేండి అని చెప్పి అంటుంది లక్ష్మి. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, పదండి త్వరండి, త్వరగా ఇవాళ ఆఫీస్కి వెళ్ళాలి, చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి కదా అని చెప్పి అనగానే, అవునవును వెళ్ళాలి, కానీ చాలా బద్ధకంగా ఉంది, అవును ఇవాళ నేను నీ రూమ్లోనే ఫ్రెష్ అవుతాను అని చెప్పి మిత్ర అంటాడు. ఏంటి మీరు నా రూమ్లో ఫ్రెష్ అవుతారా అని చెప్పి లక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటే, హలో ఇది కూడా నా ఇల్లే, నా ఇదే, నాగదే, ఒకప్పుడు ఇది కూడా నా రూమే అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అది కాదులేండి, అయినా పైన మీ రూమ్లో మీ dress, towel, paste, I mean brush అన్నీ అక్కడేగా ఉన్నాయి అనగానే వెళ్ళి తీసుకురా అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అప్పుడు మనసులో ఏంటి మిత్రగారు అని పనులు నాకు చెప్పేస్తున్నారు అని చెప్పి సంతోషంతో అనుకుంటుంది లక్ష్మి. ఇక అప్పుడు మిత్ర అంటాడు, ఏంటి పనులన్నీ చెప్తున్నాను అని చెప్పి అనుకుంటున్నావా, హలో నువ్వు ఆఫీస్లో మాత్రమే బాస్వి, ఇంట్లో కాదు అనగానే, అయ్యో నేను ఆ ఉద్దేశంలో చూడలేదండి, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి లక్ష్మి వస్తుందన్నమాట బయటికి. ఇక అప్పుడు ఇటు మిత్ర అనుకుంటాడు, తనకు బాగున్నప్పుడు నాతో అన్ని పనులు చేయించుకుంది, ఇప్పుడు నేను పనులు చెప్తుంటే పైకి కిందకి చూస్తుంది అని చెప్పి మిత్ర అనుకుంటూ ఉంటాడు. ఇటు లక్ష్మి గది బయటే మనీష వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనీష అక్కడే ఉందని గమనించుకొని లక్ష్మి కావాలని, అయ్యయ్యో మిత్రగారు తన పనులన్నీ నాకే చెప్తున్నారు, ఇవాళ నా రూమ్లోనే ఫ్రెష్ అవుతారంట అయ్యయ్యో అని చెప్పి ఇక చాలా సిగ్గుపడుతూ లక్ష్మి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఇక మనీష ఇదేంటి ఈ లక్ష్మి మిత్ర గదిలోకి వెళ్తుంది అని చెప్పి లక్ష్మి వెనకాలే వస్తూ ఉంటుంది మనీష. ఇటు లక్ష్మి ఏమో మిత్రకు కావాల్సినవన్నీ కూడా సర్దుకొని తీసుకెళ్తూ ఉంటుంది లక్ష్మి గది వైపు. ఏంటి ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి మనీష గట్టి గట్టిగా లక్ష్మి వైపు అరుస్తూ ఉంటుంది. ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చిందా? నచ్చే ఉంటుంది, ఖచ్చితంగా లైక్ చేయండి. కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఏం జరుగుతుందో తెలుసుకుందాము. ఇక thank you, thanks for watching.